నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం అండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium variant 2018 model. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఢిల్లీ నుంచి బై రోడ్ అయితే నేనే తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టినా, చాలామంది కూడా కాల్ చేసిర్రు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం వేరియంట్ అండి. ఈ కారు నేను ఢిల్లీ నుంచి తీసుకొస్తుంటే బై రోడ్ నుంచి తీసుకొచ్చే ముందు ఒక వీడియో పెడితే సార్ అయితే ఆ వీడియో చూసి అయితే కార్ అయితే పర్చేజ్ చేయడం అయితే జరిగిందండి మన దగ్గర. సార్ పేరు వచ్చేసి, మీ పేరు శ్రీనివాస్, ఇంటి పేరు మంగమూరి శ్రీనివాసరావు గారండి. ఆంధ్రప్రదేశ్ స్టేటు ప్రకాశం డిస్టిక్ వాసులు, అద్దంకి, ప్రకాశం డిస్టిక్ అద్దంకి వాసులు అండి. మంగమూరి శ్రీనివాసరావు గారు మనకు కాల్ చేసి 5 లక్షలు ఫిక్స్ రేట్ అని పెట్టినా అదే రేటుకి మాట్లాడుకొని అయితే కొంత అడ్వాన్స్ వేసి నెక్స్ట్ మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కంటిన్యూగా పేమెంట్ చేసుకుంటూ రావడం జరిగింది ఫోన్పే ద్వారా. ఈ రోజు పేమెంట్ అయితే పూర్తిగా పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. పూర్తి పేమెంట్ చేసి అయితే కార్ అయితే డెలివరీ తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కారుకు సంబంధించిన కీ ఇస్తున్నాను. డాక్యుమెంట్స్ అనేది కారు సార్ పేరు మీదనే కొరియర్ అయితే చేపించడం జరుగుతుంది. ఇది మీ అందరు తెలుసు, ఢిల్లీలో ఒక తెలిసిన వ్యక్తి ఉంటే మనం నమ్మి మనకు పంపించడం జరిగింది. మనతో పాటు మనకు పెద్దగా దీని మీద అయితే ప్రాఫిట్ అయితే చూసుకోలేదండి. 15,000 లోపే తీసుకోవడం జరిగింది ప్రాఫిట్. అందులో రిస్క్ కూడా ఎక్కువ. ఢిల్లీలోనే ఈ కార్ అమ్మితే మీ అందరు తెలుసు 20,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాను. 15,000 కంటే ఎక్కువ అయితే మిగలలేదండి, రీజన్ చెప్తున్నాను నేను. అది కూడా అందులో కూడా ఏంటంటే ఇంకో విషయం, కారు తక్కువలో వచ్చింది, ఇంక గుర్తు పెట్టుకోండి. మళ్ళీ రేపు ఈ కారు పెట్టినా సరే ఈ రేటుకి మాత్రం రాదు, ముందు చెప్తున్నాను. ఇదేంటంటే కొంచెం తక్కువలో వచ్చింది కాబట్టి తక్కువలో ఇచ్చేసిన నేను కూడా ప్రాఫిట్ కూడా ఎక్కువ చూసుకోలేదు. రేపు ఇదే కారు మీరు కంపల్సరీ 4.90 5 లక్షలు కంపల్సరీ ఢిల్లీలో పెట్టాల్సిందే. మా కమిషన్ 20,000 ఉంటుంది, అక్కడి నుంచి రావడానికి అది ఒక ట్రాన్స్పోర్ట్ 20,000 ఉంటుంది. మొత్తం 5.20 5.30 అయితే కంపల్సరీ పెట్టాల్సి వస్తుందండి. మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ గిట్ట మొత్తం అది మీరు భరించాల్సి వస్తుంది. ఇదేంటంటే కొంచెం తక్కువలో వచ్చింది సరే, మనం కూడా ఇది వాస్తవానికి ఏంటంటే అమ్ముతా అమ్ముదాం లేకపోతే మనం ఉంచుకుందాం అనే ఉద్దేశంతో నేను ప్రతిదీ పూర్తిగా చేయించిన. హెడ్ లైట్ కూడా ఎల్ఈడి, నేను ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టిన. 300 వాట్స్ అయితే ఎల్ఈడి బల్బ్స్ అయితే వేయించిన అండి. కొంతమంది కామెంట్ చేశారు 300 వాట్స్ వేపిస్తే వైరింగ్కి ప్రాబ్లం ఉండదా అని. వైరింగ్కి ప్రాబ్లం అయితే ఉండదండి. మన స్టెప్లైజర్, మన వెనకట టీవీలకు స్టెప్లైజర్ ఏ విధంగా పనిచేసేదో దీనికి కూడా కెపాసిటర్, మనకు కెపాసిటర్ లాంటిది ఒక స్టెప్లైజర్ లాంటిది ఉంటుంది కెపాసిటరు. అది మనకు అడ్జస్ట్ అనేది చేస్తుంది పవర్ని. ఎక్కువ తక్కువ రాకుండా ఒకే స్టేబుల్గా ఒకే పవర్ అనేది కంటిన్యూ అయ్యే విధంగా దానికి ఒక స్టెప్లైజర్ లాంటిది ఉంటుంది. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి కారుకు ఏ కారు అయినా కంపల్సరీ వేపిస్తున్నారు ఇప్పుడు, మ్యాండేటరీ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే 130 వాట్స్ హెలోజన్ బల్బ్స్ వస్తే పెద్ద మనకు హైవేలో పెద్ద కనపడే పరిస్థితి లేదు. లోకల్ తిరిగేట వాళ్ళకైతే పర్లేదు, కానీ నేను ఢిల్లీ నుంచి బై రోడ్ వేసుకొచ్చిన కాబట్టి ఇక రోడ్డు పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. అందుకోసం అనేది 7,000 రూపాయలు పెట్టి బాక్సులు కూడా లోపలనే ఉన్నాయి, వేపియడం జరిగింది. ఒకసారి సార్ మాటల్లో ఎక్కడి నుంచి వచ్చారు, ఏందని, బండి ఎలా అనిపించింది, మనం నమ్మొచ్చా నమ్మకూడదా, మరి ఎలా మన సర్వీస్ ఉందని ఒకసారి సార్ మాటల్లో విందాం. సార్ మాట్లాడు, పట్టుకోండి పట్టుకోండి మాట్లాడండి. మీ పేరు అడ్రస్ చెప్పండి,
హలో, నా పేరు శ్రీనివాసరావు అండి.
గట్టిగా మాట్లాడండి,
నేను పాషా గారు పెట్టిన, మాది ప్రకాశం జిల్లా అద్దంకి అండి.
ఊరు చెప్పండి.
ఈ పాషా గారు మీ ఈ వీడియో పెట్టిన చూసి ఓకే అని నమ్మేసి నేను అడ్వాన్స్ పేమెంట్ చేయడం జరిగింది. ఇవాళ ఫిజికల్గా బండి ఈరోజు ఫిజికల్గా బండి చూసుకున్నాను. బండి అని చెప్పిన విధంగానే బాగానే ఉంది. Thanks అండి పాషా గారు.
నమ్మొచ్చా అండి మమ్మల్ని?
ఖచ్చితంగా నమ్మొచ్చండి.
మరి మీరు నన్ను చూడకుండానే వీడియో చూసి డబ్బులు లక్షలు లక్షలు కొట్టారు, పర్లేదా?
అవును,
మీ డబ్బులు మీకు సేఫా? మీ బండి మీకు వచ్చిందా?
సేఫ్, ఏమి ఇబ్బంది లేదు. ఓకే. రైట్.
సార్ మేడం మీరు కూడా మీ మాటల్లో కారు ఎలా అనిపించింది? మేడం కూడా వచ్చారండి. ఏంటంటే సెంటిమెంటు చాలా, ఇలాంటి సెంటిమెంట్లు సరే, క్యాస్ట్ ఏదైనా సరే, ఏ కులం అయినా మనందరం మనుషులమే. నేను ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ఎవరైనా సరే ఈ కులాలు మతాలు నేను చూడను. సెంటిమెంటు వారి యొక్క నమ్మకం బలమైనది, వారి యొక్క నమ్మకం అనేది బలమైనదండి. సార్ అయితే మేడం గారిని కూడా తీసుకొని రావడం జరిగింది. మేడం గారిని కూడా ఒకసారి అడుగుదాం ఎలా ఉంది కారు ఏందని. మేడం ఒకసారి మాట్లాడండి.
చాలా బాగుందండి. మేము అనుకున్న దానికంటే కూడా భాషా గారు మాకు బాగా న్యాయం చేసినట్లు అనిపించింది. మేము అనుకున్న దానికంటే కూడా మేము చాలా బాగా మేము కారు అతను మా వారు నాకు తెలియకుండానే కారు చూసేసి అకౌంట్లో 50,000 కొట్టిన తర్వాత నాకు చెప్పారు తీసుకున్నామని.
నమ్మొచ్చా అండి మమ్మల్ని?
ఆ రోజు మేమైతే షాక్ అయ్యాం. మా సార్ చెప్పాడంటే ఆయన ఎప్పుడూ దగ్గరికి వెళ్ళి చూడకుండా ఏది తీసుకోడు, కానీ భాషా గారిని నమ్మి అది వీడియోలో చూసి డబ్బులు అమౌంట్ వేసేసి మొత్తం పేమెంట్ అంతా ఆన్లైన్లో కొట్టిన తర్వాత మేము ఇవాళ ఇక్కడికి వచ్చాం తీసుకోవడానికి. చాలా thanks అండి.
ఇదండి. ఇంకో విషయం, ఇంకో కారు కూడా బ్లూ కలరు ఈకోస్పోర్ట్ వస్తుందని చెప్పిన కదా, 17 మోడల్ బ్లూ కలర్ ఈకోస్పోర్ట్ అనేది. అది ఈ కార్కి అయితే చాలా మంది కాల్ చేశారండి. నిజం చెప్తున్నా, ఇప్పుడు చాటింగ్ కూడా ఉన్నది దాంట్లో. 20,000 ఎక్కిస్తా, 30,000 ఎక్కిస్తా అని చాలా మంది అడిగారు. ఎస్పెషల్లీ నేను మా సూర్యాపేట వ్యక్తి ఒక ఆయన మన హయత్ నగర్లో ఉంటారు. ఆ సారు ఆయన కాల్ చేసి, తమ్ముడు ఇప్పుడు కొడతా డబ్బులు, తమ్ముడు ఇప్పుడు కొడతా డబ్బులు, ఇప్పుడు కొడతా, ఆయనకి ఏదైనా ఒకటి చెప్పి ఇప్పుడు కొడతా అని అడగడం జరిగింది. అన్న దయచేసి అర్థం చేసుకోండి, మనకు ఒకసారి అడ్వాన్స్ వచ్చిందంటే అది 10,000 కాదు 1,00,000 రూపాయలు ఎక్కువ ఇచ్చినా ఇచ్చేది ఉండదండి. దయచేసి అర్థం చేసుకోండి. అలా చాలా మంది కర్ణాటక వాసులు కూడా వాళ్ళు కూడా కాల్ చేసి వాళ్ళు కూడా డబ్బులు కొడతా డబ్బులు కొడతా అన్నారు. అలా హైదరాబాద్ వాళ్ళు చాలా మంది దాదాపు ఒక 10 మంది వరకు అయితే, ఎందుకంటే రేటు తక్కువలో ఉందండి, రేటు తక్కువలో ఉంది. ఇదే కారు ఢిల్లీలో అమ్మితే 5 లక్షలు పెట్టాల్సిందే. 5 లక్షలు ఢిల్లీలో పెట్టాలి, మాకు అమ్మినాయనకు 20,000 కమిషన్ ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్కి 20,000, 540, 540 ఎక్స్ట్రా ఫిట్టింగ్లకు ఒక 20, 560, అంటే ఒక 60,000 రూపాయలు సేఫ్ అయినట్టే. దాని గురించి చాలా మంది కాల్ చేసి నాకు కావాలంటే నాకు కావాలి, ఒక 20,000 ఎక్కువ ఇస్తా, 30,000 ఎక్కువ ఇస్తా అని చాలా మంది అడిగారండి. దయచేసి అలా ఉండదండి. ఏదైనా సరే ఒకసారి నాలుకతో ఒకసారి మాట ఇచ్చినామంటే అది రూపాయి నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఏదైనా సరే అదే మాట మీద ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సార్ అయితే మనం నమ్మి పూర్తి డబ్బులు అయితే కొట్టడం జరిగింది. అదేవిధంగా అయితే మన డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి సింపుల్ సింపుల్గా కార్ చూపిస్తా చూడండి, చూడొచ్చు. ఈరోజు 12 తారీఖు అండి, 12 తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం అండి. సమయం వచ్చేసి దాదాపు 10 అవుతుందండి. ఈ రోజైతే సార్ వాళ్ళు అయితే కార్ అయితే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. వాషింగ్ కూడా చేయించిన, వాషింగ్ చేయించి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నైటే బయలుదేరినంట వీళ్ళు. నైట్ బయలుదేరి ఎర్లీ మార్నింగ్ వచ్చారు. ఇంకా నేను లేవ కూడా లేవలేదు. ఫోన్ చేస్తే ఎర్లీ మార్నింగ్ లేచి వాషింగ్ చేయించి సార్కి అయితే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కారు గురించే నేను వెళ్ళలేదండి ఢిల్లీకి. ఇంకో కారు కూడా ఉంది. ఇంకో కారు సేమ్ ఈకోస్పోర్టు 18 మోడల్ ఉంది. అది 60,000 చిల్లర తిరిగింది. అది కూడా నేను రేపు బహుశా రేపు పెడతా వీడియో. అది కూడా ఫుల్ మోడిఫికేషన్ చేయించింది, ఫుల్ మోడిఫికేషన్ చేయించిందండి. అది కూడా పెడతా మీకు వీడియో. అది కావాలన్నా తీసుకోండి దయచేసి, ఎందుకంటే చాలామంది ఈ కారు గురించి కాల్ చేశారు. మబ్బు మబ్బు వస్తుంది. ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్లో చూస్తున్నా, ఐఫోన్లో తీయట్లేదు. కార్ అయితే సేల్ అయిపోయిందండి. ఇంకొక కారు 17 మోడల్ ఈకో స్పోర్టు, అది మామూలుగా ఫోటోలు ఉంటే ఈ కారు గురించి కాల్ చేసిన అన్న, అది వాళ్ళది కూడా ఆంధ్రప్రదేశే, మన వాళ్ళ డిస్టిక్ ఏది వాళ్ళ అడ్రస్ ఏదో తెలియదు నాకు, అన్న పేరు కూడా తెలియదు నాకు. ఈ కారు గురించి కాల్ చేసి ఈ కారు అమ్ముడుపోయిందని చెప్తే, ఇంకోటి 17 మోడల్ బ్లూ కలర్ కార్ ఉందని చెప్తే ఫోటోలు మామూలుగా ఫోటోలు ఉంటే ఫోటోలు పెట్టినా అండి. మన మీద నమ్మకంతో 50,000 రూపాయలు అన్న కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ కారు కూడా 4-5 రోజుల్లో అది కూడా డెలివరీ ఇస్తాను నేను. అది కూడా వస్తుంది, ఢిల్లీ నుంచి వస్తుంది. అది కూడా 4-5 రోజుల్లో డెలివరీ ఇస్తా.
దానికి కూడా మోడిఫికేషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత చేపిస్తా. చేపించి మొత్తం నీట్గా చేపించి మనం ఎంత నమ్ముతారో అంతకంటే ఎక్కువ మనం అయితే పనిచేసి ఇవ్వడం జరుగుతుందండి. అంత ఈజీగా అయితే ఉండదు. అది మోడిఫికేషన్ చేపించి 15, 16 తారీఖు అట్లా బండి వస్తుంది. వచ్చిన తర్వాత మోడిఫికేషన్ చేపించి అది కూడా 17 మోడల్ యాడ్ చేస్తా. ఇంకొకటి 16 మోడల్ నిన్న 11వ తారీఖు పెట్టింది, అది కూడా అమ్ముడు పోయింది, గ్రే కలరు. అది మన కరీంనగర్ వాసులు అనుకుంటా, వాళ్ళు కూడా ₹1,00,000 పేమెంట్ అడ్వాన్స్ చేయడం జరిగింది. మిగతా పేమెంట్ కాలేదు, అది కూడా అమ్ముడు పోయింది. నెక్స్ట్ ఇంకోటి ఎస్ క్రాస్ 2018 జేటా ఉందండి. కేవలం 62,000 జరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, అడ్వకేట్ కారు ఢిల్లీలో ఉంది. అది కూడా మంచి ప్రైజ్లో ఇస్తా. మొత్తం కమిషను, ట్రాన్స్పోర్ట్ బై రోడ్ వస్తుంది. ఇంజిన్ ఆయిల్ గిట్ట మొత్తం చేంజ్ చేయించి 5,20,000కి ఇస్తా. బ్లూ కలర్ చాలా ఎక్సలెంట్ ఉంది కారు, చాలా ఎక్సలెంట్ ఉంది, 62,000 జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దానికి కూడా ఇది అమ్ముడు పోయింది. ఇంకోటి బ్లూ కలర్ అడ్వాన్స్ వచ్చింది, అది కూడా 17 మోడలు. ఇంకోటి 16 మోడల్ గ్రే కలర్ నిన్న 11వ తారీఖు పెట్టింది, అది అమ్ముడు పోయింది. ఇంకోటి కారు, ఇంకోటి మన గ్రే కలర్ అమ్ముడు పోయింది, ఇది అమ్ముడు పోయింది, ఇంకో బ్లూ కలర్ అమ్ముడు పోయింది. 3 కార్లు అమ్ముడు పోయినాయండి. నెక్స్ట్ ఇంకోటి ఎస్ క్రాస్ వస్తుంది. అది కావాలంటే చెప్పండి. ఫోటోలు కావాలంటే మామూలుగా ఫోటోలు ఉన్నాయి, దాని పెద్ద ప్రొఫెషనల్గా తీసింది ఏం లేవు, రబ్బింగ్ పాలిష్ గట్రా చేపించలేదు, మామూలు ఫోటోలు ఉన్నాయి, కావాలంటే పెడతా. 62,000 తిరిగింది, ఎక్సలెంట్ ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. అది కావాలని చెప్పండి, పెడతా. ఇంకోటి సేమ్ ఈకో స్పోర్ట్ ఇంకోటి ఉందండి, సిల్వర్ కలరు, అది కూడా 8 చాలా బాగుంది, అది కూడా మీకు పెడతా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.